ప్రపంచంలోని కోట్లాది మంది వినియోగదారులు ఇక నుంచి వాట్సాప్లో సైతం అడ్వర్టైజ్మెంట్లను చూడనున్నారు. యాడ్ రెవెన్యూపై దృష్టి పెట్టిన మెటా సంస్థ అనేక యాప్లతో ప్రకటనలు ఇస్తోంది. ఈ నేపథ్యంలో కోట్లాది యూజర్లున్న వాట్సాప్లో యాడ్స్ ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే వాట్సాప్లోని అప్డేట్స్ ట్యాబ్లో మాత్రమే ప్రకటనలు ఇస్తామని తెలిపింది. అప్డేట్ ట్యాబ్ను రోజు 150 కోట్ల మంది స్క్రోల్ చేస్తుంటారు. దీని ద్వారా మెటాకు భారీగా ఆదాయం వెళ్లనుంది. యూజర్కు వర్చువల్గా చాట్స్ అనుభవంతో మార్పులు ఉండవన్న మెటా మెసేజ్, కాల్స్, స్టార్టప్ ట్యాబ్లతో పాటు ప్రకటనలు ఇవ్వబోమని చెప్పింది. వ్యక్తిగత సందేశాలు, కాల్స్ గ్రూప్ను చదవబోమని, అవి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్గానే ఉంటాయని స్పష్టం చేసింది. వాటి ఆధారంగా కాకుండా వయస్సు, ప్రాంతం, భాష, యాప్లో ఫాలో అవుతున్న ఛానళ్ల ఆధారంగా ప్రకటనలు ఉంటాయని మెటా తెలిపింది. 2009లో వాట్సాప్ను సృష్టించిన జాన్ కౌమ్, బ్రియాన్ అర్టింగ్లు ఈ యాప్లో ఎప్పటికీ ప్రకటనలు ఇవ్వబోమని హామీ ఇచ్చారు. అయితే 2014లో వాట్సాప్ను ఫేస్బుక్ కొనుగోలు చేసింది.